Hi, hello, నమస్తే, welcome to Telangana View. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు result oriented law of attraction best coach Vishwam Vijay గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి గాయత్రి గారు.
సార్, manifestation అంటే ఏంటి? కెరియర్లో డెవలప్మెంట్ కావాలి అంటే ఈ manifestation అసలు ఎలా యూజ్ చేసుకోవచ్చు? ఆర్థికంగా ఎదగాలి అంటే manifestation ద్వారా మనం ఏం చేయగలుగుతాం sir?
Yes, thank you so much అండి. ధర్మో రక్షత రక్షత యద్భావం తద్భవతి. అవునండి, manifestation అంటే ఏంటంటే మన జీవితంలోకి మనం ఏదైతే కావాలని కోరుకుంటున్నామో దాన్ని ఎలా ఆకర్షించవచ్చో తెలియజేసేదాన్ని manifestation అంటారు. ఈ manifestation ద్వారా ఎవరైనా సరే అండి గాయత్రి గారు, ఏది అనుకుంటారో దాన్ని పొందొచ్చు. బట్ ఏంటంటే ఒక సిస్టమేటిక్ ఒక ప్రొసీజర్ ఉంటుంది.
ఓకే.
అంటే మనం ఏం ఈ సబ్జెక్ట్ ప్రకారం ఏంటంటే లైక్ అట్రాక్ట్స్ లైక్స్ అండి. అంటే మనం ఎటువంటి ఫ్రీక్వెన్సీతో ఉన్నామో వాటిని మన జీవితంలోకి ఆకర్షించుకుంటాం. ఒకవేళ మనం లో ఫ్రీక్వెన్సీ ఉన్నాం అనుకోండి, వాటిని ఆకర్షించుకుంటాం. నా జీవితంలో సరిగ్గా లేదు, నాకు ఎక్కువ డెబ్ట్స్ ఎక్కువ అవుతున్నాయి, నా జీవితం సరిగ్గా లేదు అనే భావన ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వారు అవే ఆకర్షించుకుంటారు.
నెగిటివ్ ఎనర్జీతో ఉంటే నెగిటివ్ థాట్స్.
నెగిటివ్ సింపుల్ అండి, నెగిటివ్ ఎనర్జీతో ఉంటే నెగిటివ్ ఆకర్షించుకుంటారు. కొంతమంది చూడండి సక్సెస్ అవ్వాలనుకుంటారు, మంచి సక్సెస్ అవ్వాలి అనుకున్న వాటిని జయించాలని ఒక టైప్ ఆఫ్ mindset ఉంటుంది. అంటే అటువంటి వారు పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నవాళ్ళు. అటువంటి పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, పాజిటివ్నెస్ని ఆకర్షించుకుంటారు.
ఓకే.
అందుకోసమే manifestation లో మీరు పెద్దగా చూసినట్టయితే, మంచి చూసినట్టయితే ప్రతి దానికి ఆలోచన అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంటుంది. అంటే మనం పాజిటివ్గా ఆలోచించడం లేదా మనం హార్ట్ఫుల్గా ఫీల్ అవ్వడం, హ్యాపీగా ఫీల్ అవ్వడం వల్ల ఫాస్ట్గా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ మన ఆలోచన ఒక ఇల్లు కావాలి, కొంతమంది ఏం కోరుకుంటే చెప్పండి కోరికలు, కొంతమంది ఇల్లు అంటారు, కొంతమంది కారు కావాలి, లేకపోతే బంగారం కావాలి, లేదా జాబ్ కావాలి, బిజినెస్లో సక్సెస్ కావాలి.
ఇల్లు కావాలి లేదా మంచి కారు కావాలి.
సింపుల్ ప్రతి మనిషికి ఏదో కోరిక అయితే ఉంటుంది కదా.
అంటే సార్ నాకు ఒక డౌట్, డబ్బు లేకపోయినా manifestation ద్వారా ఇవన్నీ పొందగలుగుతామా?
ఎస్, అయితే డబ్బులు అనేది ఎలా వస్తుందంటే, డబ్బు అనేది ఏంటంటే energy madam, money is energy. ఆ ఎనర్జీ మీకు రావాలి అంటే ముందుగా సర్టెన్ ఫ్రీక్వెన్సీతో మనం వైబ్రేట్ అవ్వాలి. అంటే మన యొక్క ఆలోచనలు అనేది మార్చుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మన ఆలోచన మార్చుకుంటూ ఉంటామో అప్పుడే మన జీవితం మారుతుంది. సో manifestation చేయాలి అంటే ముందుగా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. అవి ఏమిటి అంటే PPH madam. అంటే PPH ఏంటంటే పీస్ఫుల్ మైండ్, అంటే ప్రశాంతమైనటువంటి మనసు కలిగి ఉండాలి.
ఓకే.
ఒకరి కోరికల సంకల్పాలు నెరవేరాలంటే ప్రశాంతమైన మనసు ఉండాలి. నెక్స్ట్ పాజిటివ్ థాట్స్, అంటే సానుకూలంగా ఆలోచించాలి. అది ఇంకొకటి ఏంటంటే హ్యాపీయెస్ట్ ఫీలింగ్స్. ఎప్పుడైతే మన లోపల ఇవన్నీ ఉంటాయో అవన్నీ వస్తాయి. దీనికోసం మేము క్లాసెస్ కూడా కనెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే మా క్లాసెస్ ఉంటాయి మేడం. వీటి ద్వారా ఎట్లా మనం హ్యాపీ ఉండాలి, ఎట్లా ఫాస్ట్గా మన జీవితంలో manifestation చేసుకోవాలి, each and everything crystal clear చెప్తామండి గాయత్రి గారు.
అంటే manifestation ద్వారా డబ్బు పొందొచ్చు, లేదా ఇల్లుని పొందొచ్చు, లేదా కార్ని కూడా పొందొచ్చు.
పొందొచ్చు.
అంటే ఎలా manifestation చేసుకోవాలి?
ఎస్, అయితే నేనేమంటానంటే మీకు ఏది కావాలో దాన్ని పదే పదే ఒక చిత్రాల రూపంలో చూపించుకోవాలండి, ఊహించుకోవాలంటే సపోజ్ ఇల్లు కావాలనుకున్నాం, ఎటువంటి ఇల్లు కావాలో ఒక ఫోటో తీసుకుని విజన్ బోర్డు తయారు చేసుకోండి. దాని మీద అంటించి పదే పదే చూస్తూ ఉండాలంటే దేని గురించి అయితే మనం పదే పదే ఆలోచిస్తుంటామో, దేన్నైతే మనం పదే పదే చూస్తుంటామో అది మన జీవితంలోకి ఆకర్షించబడుతుంది.
ఒకవేళ దాని గురించి మనం చూడకపోయినా, దాని గురించి మనం ఆలోచించకపోయినా అది మన జీవితంలోకి రాదు. సో ఎప్పుడైనా సరే మన జీవితంలోకి ఏదైనా రావాలి అంటే ఏం చేయాలి? పర్ఫెక్ట్ దానిపైన అది తప్పిస్తే మీ మనసులో ఏది ఉండదు. ఇప్పుడు స్టూడెంట్ ఉన్నాడు మేడం, అతనికి మంచి మార్క్స్ రావాలనుకుంటారు. సో మంచి మార్క్స్ రావాలనుకున్నప్పుడు తన దృష్టి అంతా దేనిపై ఉండాలి? స్టడీస్ పైన, మార్క్స్ పైన ఉండాలి. అప్పుడే మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ స్టూడెంట్ యొక్క మనసు అక్కడ లేదని మేడం, వేరే వేరే ఎక్కడెక్కడో తిరుగుతుంది. సో స్టడీస్లో మార్క్స్ తెచ్చుకోలేడు. ఇక్కడ కూడా లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే తన పూర్తి ఫోకస్ తనపైనే ఉండాలి. ఏంటి? స్టడీస్ పైన. ఇక్కడ మన ఫోకస్ ఏంటంటే manifestation. మీకు ఏదైనా కావచ్చు, అది ఇల్లు అయినా కావచ్చు, కార్ అయినా కావచ్చు, గోల్డ్ అయినా కావచ్చు, జాబ్ అయినా కావచ్చు, బిజినెస్ సక్సెస్ అయినా కావచ్చు, ఏదైనా సరే రావాలి అంటే పూర్తి మనసును అక్కడ లగ్నం చేయాలి. అప్పుడే ఫాస్ట్గా manifestation అవుతాయండి గాయత్రి గారు.
అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది, అరే మేము ఇంత కష్టపడుతున్నాము అయినా కూడా డబ్బు రావట్లేదు, ఈయన అంటే ఈ సార్ manifestation చేసుకుంటే చాలు ఏదైనా పొందగలగొచ్చు అని చెప్తున్నారు, ఇది మ్యాజిక్ లాగా కనిపిస్తుంది అని అనుకుంటారు.
ఎస్. అయితే నేను ఒక 20-30 సంవత్సరాల క్రితం మేడం, ఓకే, 20-30 సంవత్సరాలు, ఒక 1960-70 ఆ టైంలో, ఓకే, ఎప్పుడు ఓకే. అయితే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో ఫోన్ మాట్లాడతాం అని అంటే ఎలా చూస్తారు మేడం? అంటే ఇక్కడ నుంచి అమెరికాలో ఉన్న వ్యక్తితో ఫోన్లో మాట్లాడతా అంటే నవ్వుతారు లేదా?
అవును.
అదొక మ్యాజికే. బట్ ఇప్పుడు సైన్స్ అయిందా లేదా? మాట్లాడుతున్నాం. సో ఒక కొన్ని వందల సంవత్సరాల క్రితం కనుక ఓకే నేను బల్బు కనబడతాను, మంచి లైట్లో ఉంటుందని చూస్తే నవ్వుతారు. బట్ ఇప్పుడు ఏంది? అదొక సైన్స్. ఒకప్పుడు మ్యాజిక్, ఇప్పుడు logic and science same like that.
Logic.
ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో ఒక మ్యాజిక్ లాగా అనిపించవచ్చు, తర్వాత కొన్ని సంవత్సరాలు ఏదైనా సైన్స్ కావచ్చు. సో ఇదంతా దేనిపైన ఆధారపడి ఉంటుందంటే mindset మేడం. అంటే మనం ఎట్లా చూస్తున్నాం, మనం చూసిన దాన్ని బట్టి అది కనబడుతుంటుంది. ఒకటి ఏంటంటే మన లైఫ్లోకి ఏదైనా సరే సాధించాలనుకున్నప్పుడు అది పర్ఫెక్ట్ నేను సాధిస్తానని ఒక నమ్మకం, సింపుల్, అంత వద్దు మేడం, అది కూడా వద్దు మేడం. ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అయితే నీకు బిల్డప్ అవుతుంది కదా. సో మన సబ్జెక్ట్ వల్ల ఓకే అది వచ్చింది తర్వాత సంగతి, నీలో అయితే పాజిటివ్ యాటిట్యూడ్ అయితే వస్తుంది కదా.
అవును. పాజిటివ్ యాటిట్యూడ్.
ఈ పాజిటివ్ యాటిట్యూడ్ వల్ల మనం ఎన్నో సాధించవచ్చు కదా. ఒకటి మనం సాధించాలనుకున్నప్పుడు మన లోపల ఆ mindset, అంటే మన mindset మార్చుకొని నాకు ఇది అవుతుంది అని అనుకున్నప్పుడు మాత్రం జీవితంలో ఫాస్ట్గా రియాలిటీకి వచ్చు. లేదు నా వల్ల ఇది కాదు, నా ఇంతే నా జీవితం అనుకుంటే మాత్రం వారి జీవితం అంతే ఉంటుంది.
నాకు ఒక డౌట్ సార్, manifestation ద్వారా ఇప్పటి వరకు మీరు సాధించినవి ఏంటి?
అదే అయితే నేను ఒకటి యాక్చువల్లీ ఇంజనీర్ మేడం, ఓకే, manifest పక్కన నేను కొంతమంది స్టూడెంట్స్ ట్రైన్ చేయాలి. ఓకే, అట్లీస్ట్ మినిమం ఒక 100 మందికి నేను రావాలనుకున్నాను. అప్పుడు 100 మందికి ట్రైన్ చేశాను. తర్వాత 200 మంది. ఇప్పుడు చూసినైతే ఎక్కువ బ్యాచెస్ కూడా కండక్ట్ చేయాలనుకున్నాను, బ్యాచెస్ కండక్ట్ చేశాను. మెయిన్ ఒకటే మేడం, ప్రతి ఒక్క టీచర్ ఏమనుకుంటారు మేడం, స్టూడెంట్స్ మంచి మార్క్స్తో పాస్ అవ్వాలనుకుంటారు. ఓకే, అదేవిధంగా నాకు కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు వాళ్ళు అనుకున్నటువంటి goals డ్రీమ్స్ ఉంటాయి కదా, అనుకున్న వాటి goals డ్రీమ్ చేయడమే నా డ్రీమ్. మీకు ఒక డ్రీమ్ ఉంటుంది, ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడం నా డ్రీమ్. సో ఒక్కొక్కరు పని అంటే వాళ్ళ యొక్క purpose of the life madam, human purpose of ఒక్కొక్కరు ఒకటి పర్పస్ ఉంటుంది. అది నాకేమంటే అందరి కోరికలు ఉంటాయి, వారి కోరికలు ఎలా రియాలిటీ తెచ్చుకోవచ్చు దాని గురించి నా రియాలిటీ. మీరు వచ్చి ఎంతమంది కోరికలు రియాలిటీకి ఏంటంటే చాలా మెంబర్స్ కండి, కొంతమందికి జాబులు తెచ్చుకున్నారు, కొంతమంది ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళు బెనిఫిట్ అయ్యారు లైఫ్లో, ఆ విధంగా ఉంది.
అంటే సార్, ఇప్పుడు మీరు ఇల్లు కానీ కారు కానీ బంగారం కానీ ఏదనుకుంటే అది సాధించవచ్చు అన్నారు. మీరు manifestation చేసి ఇల్లు కానీ కారు కానీ లేదా బంగారం కానీ సాధించారా?
ఎస్, manifestation చేసామండి, గోల్డ్ manifestation చేశాను, వర్కౌట్ అయింది.
చేశారా? వర్కౌట్ అయిందా నిజంగా?
ఇది వర్కౌట్ అయింది. దాంతోపాటు మా స్టూడెంట్స్ కూడా అండి, అంటే ఒకటి ఏంటంటే పూర్తిగా మనసు పెట్టి దాని మీద పెడితే అది రియాలిటీకి వచ్చేస్తుంటుంది.
అంటే ఎన్ని రోజుల వరకు మేనిఫెస్ట్ అవుతుంది?
అది ఎలా ఉంటుందంటే మేడం, వాళ్ళ ఫ్రీక్వెన్సీని బట్టి ఉంటుంది. మన ఫ్రీక్వెన్సీని బట్టి మనకు రాబడుతుంది. మన ఫ్రీక్వెన్సీ లోలో ఉందనుకోండి, ఎక్కువ రోజులు ట్రై చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే.
మన ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉన్నప్పుడు పాజిటివ్ రియాలిటీకి వస్తుంది. అది ఫ్రీక్వెన్సీని బట్టి ఉంటుంది.
అంటే ఫ్రీక్వెన్సీ అంటే ఎలా ఉండాలి అసలు?
సో ఈ ఫ్రీక్వెన్సీ అనేది ఒక కొలమానంగా మనం తీసుకోవచ్చు మేడం. ఇప్పుడు పాలన ఎలా కొలుస్తారు మేడం చెప్పండి?
లీటర్స్ తోటి.
నీట్గా కొలుస్తారు. సేమ్ ఒక ఫ్రీక్వెన్సీని ఏం చేస్తామంటే ఎడ్జెస్, అంటే శక్తిని మనం ఏం చేస్తామంటే హెడ్జెస్లో కొలుస్తాం.
అంటే ఎక్కువ సార్లు దాని గురించి తలుచుకుంటూ ఉండాలి అని చెప్తున్నారా?
ఎస్, అవునండి. అంటే ఒకేసారి అంటే ఏదైనా ఒక ఆలోచన తీసుకుని దానిపైన ఫ్రీక్వెంట్గా మనం చేసుకోగలిగితే మనకు ఫ్రీక్వెన్సీ అనేది కూడా మారిపోతుంది. సో ఇట్లా ఫ్రీక్వెన్సీ మార్చుకుని ఎంతో మంది మార్చుకున్నారు. దీనికోసం మనం ప్రాక్టీస్ కండక్ట్ చేస్తున్నాం. ఇక డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే మనకు అప్రోచ్ అవ్వచ్చు. మేము ట్రైనింగ్ కూడా ఇస్తున్నామండి గాయత్రి గారు.
అంటే ఎన్ని డేస్ నుంచి ఇస్తున్నారు సార్ ఇది?
సో అది వారు కాల్ చేస్తే మా టీం మెంబర్స్ వాళ్ళకి చెప్తారు.
అంటే manifestation కోర్స్ మీరు ఎప్పుడు నేర్చుకున్నారు? అసలు ఎప్పటి నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నారు?
దాదాపు 18 years అండి Almost industry తెలుగులో ఎస్ మనమే స్టార్ట్ చేసాం.
18 years.
అంటే ఒకటి ఎప్పుడైతే సీక్రెట్ బుక్ వచ్చిందో 2006 2007 నుంచి దాని నుంచి రీసెర్చ్ చేయడం జరిగింది. బట్ ఇప్పుడు నేను ట్రైనింగ్ చేయమని బట్టి 2 to 3 years నుంచి కంటిన్యూగా మనం ట్రైనింగ్ అనేది చేయడం జరుగుతుంది గాయత్రి గారు.
తప్పకుండా సార్, manifestation అంటే ఏంటి అని ఎంతో క్లియర్గా తెలియజేసినందుకు thank you.
Thank you so much.